జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారము. క్రితం వీడియోలో నాకు బొప్పాయితో ఎలా పరిచయం ఏర్పడిందో చెప్పాను కదా. ఇప్పుడు దానికి కొనసాగింపుగా ఈ వీడియో. మా వరంగల్ ఎన్ఐటి క్యాంపస్లో పిల్లలందరం అప్పుడప్పుడు చిన్న పాట్లక్ పార్టీ చేసుకునేవాళ్ళం. ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంట్లోంచి ఏదో ఒక తినే ఐటెం తీసుకొచ్చి అందరికీ పంచాలి. అలా పరిచయమైనదే బొప్పాయి హల్వా. ఒక ఫ్రెండ్ టిఫిన్ బాక్స్లో బొప్పాయి హల్వా తీసుకొచ్చింది. అందరికీ హాఫ్ హాఫ్ స్పూన్ వచ్చింది. అదే మొదటిసారి మాకందరికీ బొప్పాయి హల్వా తీసుకోవడం. హల్వా చేయొచ్చని కూడా మాకు తెలియదు. బొప్పాయి పండుగ తీసుకోవడం మాత్రమే తెలుసు. బొప్పాయి కూర, బొప్పాయి హల్వా, గుమ్మడి పండులాగా గుమ్మడికాయలాగా పులుసు చేసుకోవడం, ఇలా ఎన్నో రకాలు బొప్పాయి పచ్చి బొప్పాయితో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు బొప్పాయి చెట్టు గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. బొప్పాయి చెట్టు కాండం లోపలంతా డొల్లగా ఉంటుంది, అంటే ఖాళీగా ఉంటుందన్నమాట, లోపల ఏమీ ఉండదు. అందువల్ల చెట్టు మొదట్లో ఎప్పుడూ నీళ్లు నిలవ ఉండకుండా చూసుకోవాలి. ముఖ్యంగా కుండీలో పెంచేటప్పుడు కేవలం తగినన్ని నీళ్లు మాత్రమే పోయాలి. నీళ్లు నిలవ ఉంటే చెట్టుకి ప్రాబ్లం అవుతుంది. సాధ్యమైనంత వరకు త్వరగా ఏమన్నా నీళ్లు నిలవ ఉంటే తీసేయాలి. రోజు నీళ్లు పోయవలసిన అవసరం కూడా లేదు. 2-3 రోజులకు ఒకసారి పోస్తే సరిపోతుంది. బొప్పాయి చెట్టుకు నేను ఇప్పటి వరకు ప్రత్యేక శ్రద్ధ ఏమీ తీసుకోలేదు. అయితే ఆకులు వంకర తిరిగినట్లు కనిపిస్తే అఫిడ్స్ సమస్య ఉన్నట్టు. దానికి 10-15 రోజులకి ఒకసారి మజ్జిగ చాలా పలుచగా చేసి అందులో వంట సోడా, కొన్ని చుక్కల వేప నూనె, కొంచెం షాంపూ వేసి ఆకుల మీద పిచికారీ చేస్తే ఈ సమస్య రాదు. సమస్య ఉన్నా లేకపోయినా 15 రోజులకు ఒకసారి చేసేయచ్చు. అలాగే ఆవు మూత్రం పలుచగా చేసి దీనిపైన చల్లవచ్చు. బొప్పాయి ఆకు చాలా పవర్ఫుల్. చాలామందికి తెలియని ఒక విషయం చెప్తాను ఇప్పుడు. బొప్పాయి ఆకు నీడలో ఉన్న చల్లదనం మనం ఏ చెట్టు కింద ఎక్స్పీరియన్స్ చేయలేము, అంత చల్లగా ఉంటుంది. ముఖ్యంగా బాగా ఎండలోంచి వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చుంటే ఎంత చల్లదనం ఉంటుందంటే మీరు చాలా ఉపశమనాన్ని పొందుతారు. మన మనసు డల్గా ఉన్నప్పుడు, ఏ పని చేయాలో తోచనప్పుడు ముఖ్యంగా బొప్పాయి చెట్టు కిందకెళ్ళి కూర్చుంటే ఆ ఆకు నీడలో మనకి తలకి ముఖ్యంగా మాడుకి తగిలేలాగా కూర్చుంటే బొప్పాయి ఆకు నీడ మన మాడుకు తగులుతూ ఉండాలన్నమాట. అప్పుడు మన మనసు చాలా ఫ్రెష్గా అవుతుంది. ఆ నీడ నుంచి మనకి లేవబుద్ధి కూడా కాదు. బొప్పాయి ఆకుతో కషాయం చేయవచ్చు, కానీ దానికి తయారు చేయడానికి వాడడానికి అనుభవం, ఆలోచన కావాలి దాని గురించి. అందుకనే నేను మాట్లాడటం లేదు. నా స్నేహితురాలు కషాయం తయారు చేసి కొంచెం ప్రాబ్లం ఫేస్ చేసింది. ఆకుకు ఔషధ గుణాలు ఉన్నాయి, కానీ దానికి అనుభవజ్ఞులైన వారి ద్వారా మాత్రమే తయారు చేసుకోవాలి. సాధారణంగా బొప్పాయి ఒకే కాండంతో పొడవుగా పెరిగే మొక్క. బొప్పాయి, తాడి చెట్లు, కొబ్బరి ఇవన్నీ ఒకే మాదిరిగా కొమ్మలు లేకుండా పొడవుగా పెరుగుతాయి. ఇప్పుడు నేను చూపెట్టబోతున్న ఈ 3 కొమ్మల బొప్పాయి చూడండి. దాదాపు ఒక 3 సంవత్సరాల క్రితం నేను దీన్ని తయారు చేశాను మా ఇంట్లో. మంచి టేస్టీ కాయలు, పళ్ళు ఇచ్చింది. 3 కొమ్మలకి కాయలు వచ్చాయి. నా ఐడియా బాగుంది కదా. అయితే మామూలు పొడవుగా పెరిగే బొప్పాయి కంటే కూడా దీనికి ఎక్కువ కేర్ తీసుకోవాలి. కొమ్మలకు బరువు మోసే శక్తి ఉండదు కనుక ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుని ఇటువంటి వాటిని తయారు చేసుకోవచ్చు. కేవలం మగ పువ్వు మాత్రమే ఉన్న వాటిలలో కాయ రాదు. మగ పువ్వు ఆడపువ్వు రావడంలో తేడా ఉంటుంది. ఆడపువ్వు కాండానికి దగ్గరగా ఏర్పడుతుంది. మగ పువ్వు ఒక కాండానికి ఒక చిన్న కొమ్మ లాంటిది ఏర్పడి ఆ కాండానికి పువ్వులు తయారవుతాయి. కేవలం మగ పువ్వు ఉన్న చెట్టుకి కాయలు రావు కదా, అందుకని దానికి చిన్న ట్రీట్మెంట్ ఇస్తే అది కాయలు ఇస్తుంది. ఒక మేకు తీసుకుని కాండానికి కొట్టాలని చెప్తారు, కానీ అలాగా హోల్ చేయడం వల్ల లోపలంతా డొల్లగా ఉండి అది చెట్టు పాడైపోతుంది. అందుకని నేను దాన్ని రికమెండ్ చేయను. ఒకప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా ఉండేది, మొగ చెట్టు ఆడ చెట్టు అంటూ. ఇప్పుడు రీసెర్చ్ వల్ల అనుకుంటాను, నాకు ఈ మధ్య 5-6 ఏళ్ళు సంవత్సరాలు బట్టి నాకు అయితే మొగ చెట్టు కేవలం మగ పూలు మాత్రమే ఉన్న చెట్టు నాకు కనిపించలేదు. ఆల్మోస్ట్ పెరిగిన ప్రతి చెట్టుకి కాయలు వచ్చాయి. బాలింతలకు బొప్పాయి కూర ఒక వరం. అదే చూలింతలుగా ఉన్నప్పుడు పండు వద్దంటారు. అది అపోహ లేక కేస్ టు కేస్ డిఫరో అయి ఉండవచ్చు. తినవద్దు అనడం అపోహ అయి ఉండవచ్చేమో. ఎందుకంటే ఆ సమయంలో నేను రెగ్యులర్గానే బొప్పాయి పండు తీసుకున్నాను. ఏ సమస్య ఎదురు కాలేదు. ఏది ఎలా ఉన్నా డాక్టర్ చెప్పింది పాటించాలి కనుక నేనేమీ ఇదమిద్దంగా చెప్పలేను. ఆలూ చిప్స్ ఎలా చేసుకుంటామో అదే విధంగా బొప్పాయి చిప్స్ కూడా చేసుకోవచ్చు. ఆలూ చిప్స్ కంటే బాగుంటాయి. ఈ నాలుగు మాటలు చెప్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.